గాడిద యొడలంత గంధంబు పూసిన ఎరుగలేక లేచి ఎగసి తన్ను. ఈడు కాని వాని ఇంగితమీలాగు విశ్వదాభిరామ వినురవేమ. మరొకసారి, గాడిద యొడలంత గంధంబు పూసిన ఎరుగలేక లేచి ఎగసి తన్ను. ఈడు కాని వాని ఇంగితమీలాగు విశ్వదాభిరామ వినురవేమ. భావం: గాడిదకు శరీరమంతా గంధం పూస్తే అది ఆ గంధం యొక్క విలువ తెలుసుకోలేక ఏమో చేస్తారని ఎగిరి తన్నుతుంది. అలాగే మనతో సమానుడు కాని వాడికి మన రహస్యములు చెప్తే వాడు ఇంకొక విధంగా తలచి మనకే హాని కలిగించగలడు అని భావం. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.